విహారీ సహస్ర ఓమగుండంలో నూనె పోస్తూ ఉంటే అగ్నిజ్వాలలు ఎగిసి సహస్ర మీద పడుతూ ఉంటే అమ్మ అని చెప్పి సహస్ర లేచి నించుంటుంది ఏంటి పంతులు గారు ఏంటి ఇలా జరుగుతుంది అగ్నిజ్వాలలు ఉన్నట్టుండి ఎందుకు ఇలా ఎగసిపడుతున్నాయి అని భక్తవచలం అడుగుతూ ఉంటారు మీరేం కంగారు పడకండి మనం చేసిన పాపాలు ఏవైనా ఉంటే ఇవి ఇలానే అగ్ని జ్వాలలు రూపంలో పడతాయి అని పంతులు గారు చెప్పగానే ఇక విహారి కనక మహాలక్ష్మికి జరిగిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకుని సారీ కనక మహాలక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు అమ్మ రండి కూర్చోండి అని పంతులు గారు విహారీని సహస్రాన్ని కూర్చోబెడతారు ఇక సహస్ర విహారి హోమగుండంలో నూనె పోస్తూ ఉంటే విహారి కంట్లో ఏదో పడ్డట్టు అనిపిస్తూ ఉంటుంది విహారి ఒక కన్ను మూసుకుని ఇలా పక్కకి చూసేసరికి అక్కడే ఏమున్నా కనిపిస్తుంది అమ్మ అని చెప్పి అరవటంతో అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు బాబు మీరు ఇక్కడి నుంచి లేవకూడదు పూజలో కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో పండు అమ్మ అక్కడుంది వెళ్ళి తీసుకురా అని విహారి చెప్తూ ఉంటాడు పండు వేమున దగ్గరికి వెళ్ళి అమ్మగారు ప్రొద్దున్నీ ఏమైపోయారు మీకోసం విహారీ బాబు ఎంతగా ఎదురు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు ఇక వేమునను చూసిన పద్మాక్షి అమ్మిక చాలా కోపంగా చూస్తూ ఉంటారు అక్క దీనికి ఎంత పొగరో చూసావా మనం గుడి మార్చిన కూడా ఇది మనం చెప్పిన మాట వినకుండా వెతుక్కుంటూ మరి గుడికి వచ్చింది ఇది కొడుకు మీద ప్రేమ అనుకోవాలా లేకపోతే మన మాట అంటే గౌరవం లేదా అని అంబిక పద్మతో అంటూ ఉంటే నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోనందుకు దానికి శిక్ష వేసి తీరుతాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక యమున విహారీ దగ్గరకు రాగానే ఎక్కడికి వెళ్ళావమ్మా నీకు ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయిపోయేసరికి చాలా కంగారు పడ్డానని విహారీ చెప్తూ ఉంటే గుడికి ఫోన్ ఎందుకులే అని చెప్పి తీసుకురాలేదు నాన్న అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఏదైతే ఏంటి పూజ పూర్తవకముందే నువ్వు నాకు కనిపించావు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి విహారి అంటాడు ఇక యమున వది అని చెప్పి పద్మాక్షితో మాట్లాడబోతూ ఉంటే పద్మాక్షి కోపంగా యమున వైపు చూస్తూ ఉంటే యమున మాట్లాడకుండా ఆగిపోతుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పంతులు గారు దగ్గరికి వెళ్ళి మా అమ్మగారు ఎక్కడున్నారు పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే అమ్మవారి అమ్మవారి చీరలు కుడి పక్కన ఇస్తున్నారమ్మ తీసుకోవచ్చుకోవడానికి వెళ్ళారు నువ్వు వచ్చి అడిగితే నీకు చెప్పమని చెప్పారు అని పంతులు గారు చెప్తూ ఉంటే సరే పంతులు గారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇక అప్పుడే అమ్మ లక్ష్మి ఒక్క నిమిషం ఆకు నీ మెడలో నల్ల కరెక్ట్ సమయానికి పడ్డాయి నీ అత్తారిల్లు నీ భర్త నిండు నూరేళ్లు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు అని పంతులు గారు చెప్పడంతో కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది కానీ అని పంతులు గారు అనటంతో ఏంటి పంతులు గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే చెట్టు పూలను ఇస్తుంది పండ్లను ఇస్తుంది కానీ రాయి దెబ్బలు ఎక్కువగా ఉంటాయి అలాగే నీ వల్ల మేలు పొందే వాళ్ళు ఉంటారు కానీ నీకు గుర్తింపు ఉండదమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే ఇప్పుడు అదే జరుగుతుంది పంతులు గారు అని కనక మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది తప్పకుండా నీకు ఏదో ఒకరోజు మంచి జరుగుతుందమ్మా అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఈవిడ ఒక్కటి ఇక్కడ ఉందంటే ఈవిడ తోక వెళ్ళిపోయినట్లే నేను ఇచ్చిన వార్నింగ్కి ఆవిడ తోక ఊరి వదిలి వెళ్ళిపోయిందా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది మహాలక్ష్మి తన మంగళసూత్రాలను కళ్ళకద్దుకుని యమునను వెతుక్కుంటూ గుడి వెనక వైపు వెళ్తూ ఉంటే అక్కడ విహారీ సహస్ర పూజ చేస్తూ కనిపిస్తూ విహారీ గారికి సహస్రకు పూజ ఇక్కడ జరిపిస్తున్నారేంటి ఇది ఆ గుడి కాదు కదా దేవుడా నేను విహారి గారిని చూశాను లేకపోతే విహారి గారి కంట నేను పడేదాన్ని అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళిపోతుంది ఇక పూజ పూర్తయింది అని చెప్పి పంతులు గారు ఓమగొండంలో వేసే ముడుపుని అందరికీ కూడా కళ్ళకు నమస్కారం చేసుకోమని చెప్తూ ఉంటే విహారీ ఆ ముడుపుని తీసుకెళ్లి యమున దగ్గర చూపిస్తూ ఉంటాడు యమున నమస్కారం చేసుకోబోతూ ఉంటే పద్మాక్షి అంబిక కదంబరి కోపంగా చూస్తూ ఉంటే యమున ముడుపుకి నమస్కారం చేసుకోదు అమ్మ నమస్కారం చేసుకో అని విహారి చెప్పడంతో యమున ముడుపుకి నమస్కారం చేసుకుంటుంది ఆ తర్వాత పద్మాక్షి అంబిక వసుద అందరికీ కూడా చూపించి ముడుపును తీసుకెళ్లి ఓమగొండంలో వేస్తారు ఇక విహారీ యమున దగ్గరకు వెళ్ళి అమ్మ నువ్వు పొద్దున్న నుంచి ఫోన్ లిఫ్ట్ చేయలేదు నాకు కనిపించలేదు నాకు ఎంత భయం అనిపించిందో తెలుసా నువ్వు పూజకు రావేమో అని కంగారు పడ్డానని విహారీ చెప్తూ ఉంటే మీ తల్లి కొడుకుల బంధం చాలా గొప్పది విహారి మీ అమ్మను ఈ గుడికి రాకుండా ఎంతమంది వెనక్కి లాగుతున్నా కూడా మీ అమ్మ నీ పూజా కార్యక్రమానికి వచ్చింది మనవడా అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు అమ్మ ఏమున లక్ష్మి ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటే పొద్దున నేను లక్ష్మి కలిసి గుడికి వచ్చా మామయ్య అని ఎక్కడో ఎక్కడో ఉంటుంది అని ఏమున చెప్తూ ఉంటే అదేంటి లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోలేదా నేను ఇచ్చిన డోస్కి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అనుకున్నానే అంటే ఆ లక్ష్మికి నేను ఇచ్చిన డోస్ సరిపోలేదు ఇంకా డోస్ పెంచాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటే ఎవరినైతే ఇక్కడ అడుగు పెట్టకూడదు అనుకున్నానో వాళ్ళే ఈ పూజకి అడుగు పెట్టారు అని చెప్పి పద్మాక్షి మనసులో యమునను చూసుకుంటూ కోపడుతూ ఉంటుంది ఎటువంటి ఆటంకం లేకుండా ఓమగొండం పూజ పూర్తయిపోయింది ఇక తులాభారం పూజకు సమయం అయ్యింది తులాభారం కూడా పూర్తి చేస్తే మీకు ఇక ఎటువంటి దోషాలు ఉండవు మీ పెళ్ళికి నిశ్చితార్థానికి ఎటువంటి అడ్డంకులు ఉండవు వెళ్ళి తులాభారానికి అన్నీ కూడా సిద్ధం చేసుకోండి అని చెప్పి పంతులు గారు అంటారు ఇక పండు వెళ్ళి తులాభారానికి కావాల్సిన బెల్లం అంతా కూడా తీసుకొస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి దూరం నుంచి తులాభారాన్ని చూస్తూ ఉంటుంది అప్పుడే అంబిక అటువైపుగా ఫోన్ మాట్లాడుతూ పండు తీసుకొస్తున్న బెల్లాన్ని చూస్తుంది ఒరే విహారీ చక్కగా తులాబార పూజ జరిపించుకుని పెళ్ళి పెళ్ళి నిశ్చితార్థం జరిపించుకోవాలనుకుంటున్నావా హ్యాపీగా అమెరికాలో ఉండక ఇండియాకి వచ్చి ఎక్స్ట్రా ఎక్కిరిస్తావా నీ సంగతి చెప్తాను తులహ ద్వారా పూజకు అడ్డంకి కల్పిస్తాను పద్మాక్షి అక్క కోపంతో నీ పైన విరుచుకుపడుతుంది ఆ టైంలోనే పద్మాక్షి అక్క నీ పైన పెట్టే ప్రెజర్ వల్ల నువ్వు పిచ్చి నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచన చేస్తూ ఉంటావు అని అంబిక మనసులో అనుకుని పండు తీసుకొస్తున్న బెల్లం దగ్గరికి వెళ్ళి కొంత బెల్లాన్ని కవర్లో పెట్టుకుని ఆ బెల్లాన్ని ఒక మూలన పడేస్తుంది ఒరే విహారి నేను బీజం నాటేశాను ఇక నీకు పద్మాక్షి అక్కకు గొడవ తప్పదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు దూరంగా ఉన్న లక్ష్మిని పండు చూసి లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఇక్కడేం చేస్తున్నావమ్మా అని అక్కడ తులాభారం జరుగుతుంది అక్కడికి పో అమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటే అది పండు వద్దులే నేను ఇక్కడి నుంచే చూస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటే ఏం కాదమ్మా వాళ్ళంతా మనోళ్లే కదా వెళ్ళమ్మా అని చెప్పి పండు చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారి వెనక నుంచి పూజని చూస్తూ ఉంటుంది మళ్ళీ కాసేపటికి పండు వచ్చి ఏంటి లక్ష్మమ్మ నేను అక్కడ తులాభారం దగ్గర నిల్చోమంటే ఇంత చివర నిల్చుని చూస్తున్నావు లోపలికి పద అని చెప్పి అంటూ ఉంటే అందరిలోకి నాకు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది అర్థం చేసుకో పండు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో సరేలే అమ్మ నీ ఇష్టం అని చెప్పి పండు అంటాడు ఇక కాసేపటికి మళ్ళీ పండు తుల తులసి మాలను తీసుకొచ్చి లక్ష్మమ్మ ఎలాగో నువ్వు పూజ దగ్గరికి రానంటున్నావు కనీసం ఈ తులసిమాలను దేవుడి మెడలో వేయి అని చెప్పి చెప్తూ ఉంటే ఇలాంటి పనులన్నీ నాకెందుకు చెప్తున్నావు పండు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే దేవుడి పనులు అందరూ చేస్తే అందరికీ పుణ్యం వస్తుందమ్మా చెయ్యి అని చెప్పి కనక మహాలక్ష్మి చేతిలో తులసిమాల పెట్టి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాబు విహారీ తులాబారికి సమయం అయ్యింది వెళ్ళి నువ్వు ఆ తోకంలో కూర్చో అని చెప్పి పంతులు గారు చెప్తారు ఇక విహారి వెళ్ళి తూకంలో కూర్చుంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కృష్ణుడి మెడలో తులసి మాల వేస్తుంది ఇక కృష్ణుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే తులసి ఆకులు కనక మహాలక్ష్మి చేతిలో పడతాయి ఇక వాటిని కనక మహాలక్ష్మి చేతిలో పట్టుకుని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది భక్తవచ్చలం గారు ఇంకా ఆలస్యం ఏంటండి మీ మనవడు తులాభారాన్ని మొదలు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో తాతయ్య మీ మనవడికి మీ చేతులతో తులాభారం చేయడం కన్నా నేను నా చేతులతో చేస్తే బాగుంటుంది అని సహస్ర చెప్పడంతో తులాభారం అంటే మామూలు విషయం కాదు అని భక్తవచలం అంటూ ఉంటే ఏముంది ఆ బెల్లపు దిమ్మల్ని ఆ తర్వాజాల్లో పెట్టడమే కదా తాతయ్య అని సహస్ర అంటూ ఉంటే నీకు అని బెల్లపు దిమ్మల్లాగానే కనిపిస్తున్నాయా కృష్ణుడు ముందు తులాభారం అంటే భక్తి శ్రద్ధలు ఉండాలి అని భక్తవచలం చెప్పడంతో నీ మనవడు విహారి భక్తి శ్రద్ధలతోనే తోలతో ఎలా చేస్తాను అని సహస్ర చెప్తూ ఉంటే ఆ మాటలను భక్తవచనం నవ్వుతూ ఉంటే సహస్ర నా కూతురు నాన్న పంతంలోనూ పట్టింపుల్లోనూ నన్ను మించిపోయి ఉంటుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక విహారి తూకంలో కూర్చుని ఉంటే సహస్ర బెల్లపు దిమ్మల్ని కూడా రెండో వైపు తూకంలో పెడుతూ ఉంటుంది ఏంటి సహస్ర బెల్లపు ముద్దలన్నీ కూడా అయిపోయాయి మరి నువ్వేమో తూకేలా చేస్తా అన్నావు అని ఉసిద అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు పిన్ని బావను తూగేలా చేయాల్సిన బాధ్యత నాది అని చెప్పి సహస్ర అంటుంది ఇక బెల్లపు ముద్దలన్నీ కూడా అయిపోతాయి సహస్ర ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి